Nandamuri Taraka Ratna ఆయన భార్య అలేఖ్య రెడ్డిల ప్రేమ కథ ఏ విజయవంతమైన సినిమా ప్రేమ కథలకు తీసిపోదు. అసలు ఈ Alekhya Reddy ఎవరు? ఆమె మొదటి భర్త ఎవరు? Taraka Ratna విడాకులు తీసుకున్న ఆమెను ఎలా ప్రేమించాడు? వాళ్ళ పెళ్లికి వచ్చిన అడ్డంకులేమిటి అనే విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Taraka Ratna గారు 1983 జనవరి 8న జన్మించారు. వాళ్ళ నాన్నగారు నందమూరి మోహనకృష్ణ. ఆయన ఎన్టీ రామారావు గారికి 5వ సంతానం. నందమూరి Taraka Ratna చదువంతా కూడా చెన్నైలో సాగింది. చిన్నప్పటి నుంచి తారకరత్నకు తన తాతగారు రామారావు గారంటే చాలా ఇష్టం. ఎన్టీ రామారావు గారికి కూడా Taraka Ratna అంటే చాలా ముద్దని చెప్పేవారు. వీలైనప్పుడంతా తారకరత్నని తన దగ్గరికి పిలిపించుకుని అతనితో ఆటలాడుకునేవాడట రామారావు గారు. అయితే Taraka Ratna 8వ క్లాస్ చదువుతున్నప్పుడే ఎన్టీ రామారావు గారు చనిపోయారు. చిన్నప్పటి నుంచి తాతగారి సినిమాలు, బాబాయ్ బాలకృష్ణ సినిమాలు చూస్తూ పెరిగిన Taraka Ratna తను కూడా హీరో అవ్వాలని నిర్ణయించుకుని నాన్నగారికి చెప్పారట. 2001లో Taraka Ratna హీరోగా ఒకే రోజు 9 సినిమాలు మొదలయ్యాయి. ఇది ప్రపంచంలోనే ఒక పెద్ద రికార్డుగా చెప్పవచ్చు. అయితే దీనికి ఒక కారణం ఉందని చెబుతారు. జూనియర్ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా తారకరత్నను నిలబెట్టేందుకు నందమూరి కుటుంబం ప్రయత్నించినట్టు అప్పట్లో వార్తలు కూడా వచ్చాయి. Taraka Ratna హీరోగా నటించిన మొట్టమొదటి సినిమా పేరు 1వ నెంబర్ కుర్రవాడు. ఆ సినిమా ఆడలేదు, కానీ ఆ సినిమాలో వచ్చిన పాటలన్నీ కూడా పెద్ద హిట్టుగా నిలిచాయి. Taraka Ratna నటించిన సినిమాల్లో ప్రముఖంగా చెప్పుకోవాల్సినవి భద్రాద్రి రాముడు, వెంకటాద్రి, నందీశ్వరుడు, రాజా చెయ్యి వేస్తే, అమరావతి వంటి సినిమాలు ఉన్నాయి. Taraka Ratna ఇప్పటి వరకు మొత్తం 22 సినిమాల్లో నటించాడు. ఆయన హీరోగానే కాకుండా కొన్ని సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గాను, కొన్ని సినిమాల్లో ప్రతినాయకుడిగా కూడా పాత్రలని పోషించాడు. ఆయన అమరావతి సినిమాలో విలన్గా నటించినందుకు గాను ఆయనకు నంది అవార్డు దక్కింది. Taraka Ratna జీవితంలోకి Alekhya Reddy ప్రవేశం చాలా మెల్లగా జరిగిందని చెప్పవచ్చు. అయితే వాళ్ళ ప్రేమ కథ మాత్రం చాలా డిఫరెంట్గాను, ఏ సినిమా కథకి తీసిపోని విధంగానూ ఉంటుంది. Taraka Ratna చెన్నైలో హై స్కూలు చదువుకున్నారు. అప్పుడు అలేఖ్య వాళ్ళ చెల్లెలు కూడా అక్కడే చదివింది. ఆమె ఆయనకు జూనియర్. అయితే అప్పుడు తారకరత్నకు అలేఖ్యకు పరిచయం కాలేదు. చాలా కాలం తర్వాత హైదరాబాదులో ఒక కామన్ ఫ్రెండ్ ద్వారా వాళ్ళిద్దరూ పరిచయం అయ్యారు. మొదట తారకరత్నే ఆమెను ప్రేమించారు. ఆమె మాత్రం అతన్ని ఒక మంచి ఫ్రెండ్గానే చూసింది. అయితే Taraka Ratna పెళ్లి చేసుకుందాం అని ప్రపోజల్ పెట్టారు. అప్పుడు ఆమె తన తల్లిదండ్రులతో మాట్లాడమని చెప్పింది. Taraka Ratna అలేఖ్య వాళ్ళ అమ్మానాన్నలతో మాట్లాడారు. అయితే వాళ్ళ నాన్న ఆర్టీఓ ఆఫీసర్ అయిన మధుసూదన్ రెడ్డి గారు ఆమె పెళ్లికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆమెకు అప్పటికే పెళ్ళయి విడాకులు తీసుకుని ఉంది. మొదటి పెళ్ళి ప్రముఖ రాజకీయ నాయకుడు, నల్గొండ జిల్లా భువనగిరి నుంచి 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై తెలుగుదేశం ప్రభుత్వంలో వైద్య విద్య ఆరోగ్య శాఖ మంత్రిగాను హోం మంత్రిగాను పనిచేసి నక్సలైట్ల చేతుల్లో హతమైన ఎలిమినేటి మాధవరెడ్డి గారి కుమారుడు ఎలిమినేటి సందీప్ రెడ్డితో ఆమెకు మొదట పెళ్ళి అయింది. అయితే సందీప్ రెడ్డికి ఆమెకు మధ్య ఈగో ప్రాబ్లమ్స్ మొదలయ్యాయి. ఒకరిని ఒకరు భరించలేని పరిస్థితికి చేరుకున్నారు. ఇరువైపులా పెద్దలు వాళ్ళిద్దరి మధ్య సయ్యద్దు కుదిరించాలని ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ వాటి వల్ల ఏమాత్రం ఉపయోగం లేకుండా పోయింది. దాంతో ఇద్దరు కూడా పరస్పర అంగీకారంతో విడాకులకు అప్లై చేసి విడాకులు పొందారు. అప్పటికే ఒక రాజకీయ నాయకుడు కొడుక్కి ఇచ్చి పెళ్లి చేసి తన కూతురి జీవితం ఇలా అయిపోయింది కాబట్టి ఇప్పుడు మరొక సినిమా వాడికి ఇచ్చి మళ్ళీ అదే తప్పు చేయకూడదని వాళ్ళ నాన్నగారు మధుసూదన్ రెడ్డి వాళ్ళ పెళ్లికి ఒప్పుకోలేదంట. అయితే అలేఖ్య వాళ్ళ మామయ్య ప్రముఖ వైసీపీ నాయకుడు విజయసాయిరెడ్డి మాత్రం వాళ్ళను పూర్తిగా సపోర్ట్ చేశారు. ఇంకోవైపు Taraka Ratna వాళ్ళ నాన్నగారు నందమూరి మోహన్ కృష్ణ గారు కూడా ఈ పెళ్లికి ఒప్పుకోలేదట. ఎందుకంటే అప్పటికే పెళ్ళయి విడాకులు తీసుకున్న అమ్మాయితో తన కొడుక్కి పెళ్లి చేయడం అతనికి ఏమాత్రం ఇష్టం లేకపోయింది. అలేఖ్య Taraka Ratna నటించిన నందీశ్వరుడు సినిమాకు కాస్ట్యూమ్ డిజైనర్గా పనిచేసింది. అప్పుడే వాళ్ళిద్దరి మధ్య ఉన్న పరిచయం ప్రేమగా మారింది. ఇరువైపులా పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకుందామన్న వాళ్ళ ప్రయత్నం బెడిసి కొట్టడంతో ఇక చేసేదేమీ లేక పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకుందామని వాళ్ళిద్దరూ నిర్ణయించుకున్నారు. దాంతో హైదరాబాదులోని సంఘీ టెంపుల్లో ఆగస్టు 2, 2012లో వాళ్ళ పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి అలేఖ్య వాళ్ళ చెల్లెళ్ళు నేహ, శక్తులు, మరికొంతమంది ఫ్రెండ్స్ మాత్రమే హాజరయ్యారు. పెళ్లిలో అలేఖ్య ఏడుస్తూ ఉంటే Taraka Ratna ఆమెను ఓదార్చాడట. కనీసం నీ చెల్లెళ్ళైనా పెళ్లికి వచ్చారు, నాకు బంధువుల్లో ఒక్కరు కూడా రాలేదు, ఆ రకంగా నువ్వే అదృష్టవంతురాలివి అన్నారట. 2013లో ఈ జంట ప్రేమకు ఫలితంగా పాప పుట్టింది. ఆ పాప పేరు నిష్కా. అలేఖ్యను పెళ్లి చేసుకోవడం తన జీవితంలో బెస్ట్ డిసిషన్ అని Taraka Ratna చెప్పేవాడు. 2016లో Taraka Ratna పుట్టినరోజు ఫంక్షన్కి Alekhya Reddy బాలకృష్ణ గారిని ఆహ్వానించి ఆ విషయాన్ని తారకరత్నకు చెప్పకుండా దాచిందట. ఎందుకంటే బాలకృష్ణ వస్తాడని ఆమెకు నమ్మకం లేదట. అయితే అందరినీ ఆశ్చర్యపరుస్తూ బాలకృష్ణ వచ్చారట. తారకరత్నకు బాబాయ్ బాలయ్య అంటే ప్రాణం. ఆయన రాకతో కన్నీరు పెట్టుకున్నారట. Taraka Ratna మృదుభాషి, అలేఖ్య మాత్రం ఆపకుండా మాట్లాడుతుంది. Taraka Ratna పెద్దగా మనుషులతో కలవడు, ఆయనకు ఇంట్రోవర్ట్ లక్షణాలు ఉన్నాయి. అలేఖ్య మాత్రం కలివిడిగా మాట్లాడుతుంది. ఆ విధంగా ఆపోజిట్స్ అట్రాక్ట్ అన్నట్టుగా పరస్పర విరుద్ధమైన మనస్తత్వాలు ఉన్న వాళ్ళిద్దరూ ఒకటయ్యారు. అయితే కొంతకాలం తర్వాత ముందుగా అలేఖ్య వాళ్ళ అమ్మా నాన్న వీళ్లను చేరదీశారు. ఆ తర్వాత Taraka Ratna పేరెంట్స్ కూడా వీళ్లకు దగ్గరయ్యారు. ముఖ్యంగా మనవరాలి కోసం వాళ్ళు దగ్గరయ్యారని చెబుతారు. అయితే అలేఖ్య కూడా వాళ్ళ మనసుల్ని దోచుకుంది. ఇప్పుడు అలేఖ్య కన్నా Taraka Ratna అలేఖ్య పేరెంట్స్తో క్లోజ్గా ఉంటారట. Taraka Ratna వాళ్ళ చెల్లెలు రూప పెళ్లికి కూడా తారకరత్నను పిలవలేదు. తారకరత్ననే కాదు, ఈ పెళ్లికి జూనియర్ ఎన్టీఆర్ను కూడా నందమూరి కుటుంబం పిలవలేదని చెబుతారు. అయితే మొన్న 2023 జనవరి 27న నారా లోకేష్ యువగళం పేరుతో కుప్పంలో ప్రారంభించిన పాదయాత్రలో పాల్గొనేందుకు వెళ్ళిన Taraka Ratna హఠాత్తుగా గుండె నొప్పితో కుప్పకూలారు. ఆయనకు హార్ట్ ప్రాబ్లంతో పాటు మెలినా అనే అరుదైన వ్యాధి ఉందని డాక్టర్లు చెప్పారు. వీటి కారణంగా ఆయన కోమాలోకి వెళ్ళాడని కూడా కొంతమంది బయట చెబుతున్నారు.
23 రోజులుగా నారాయణ హృదయాలయాలో చికిత్స పొందిన Taraka Ratna ఈ నెల 18వ తేదీ శివరాత్రి పర్వదినాన ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారు. ఆయన మరణించినప్పటి నుంచి Alekhya Reddy అసలేమీ తినకుండానే ఏడుస్తూనే ఉండిపోయిందట. ఆమె కళ్ళు నిరంతరం వర్షిస్తూనే ఉన్నాయి. నిన్న ఆమెకు తీవ్ర అస్వస్థత చేయడంతో హాస్పిటల్కి కూడా తీసుకెళ్లి చికిత్స అందించారని తెలుస్తుంది. ఏది ఏమైనా మొదటి భర్తతో విడాకులైన తర్వాత రెండవ పెళ్లి చేసుకుని తారకరత్నతో ముగ్గురు పిల్లల్ని కని ఎంతో ఆనందంగా జీవిస్తున్న ఆమె జీవితంలో ఒక్కసారిగా విషాదం నిండిపోయింది. ఆమెను తలుచుకుంటేనే దుఃఖం పొంగుకొస్తుంది. ముగ్గురు పిల్లలతో ఆమె ఒంటరిగా బతకాల్సిన పరిస్థితి. ఆమెకు ఎన్ని అండదండలు ఉన్నా భర్త లేని లోటు ఎవరూ తీర్చలేనిది.